Tirupati జిల్లా బాలాయపల్లి మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాన్ని జిల్లా Collector వెంకటేశ్వర్, ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణలు ఆకస్మికంగా తనిఖీ చేశారు. కేంద్రంలో వరద బాధితులతో యోగక్షేమాలు, వసతులను వారు అడిగి తెలుసుకున్నారు. ప్రాణ, ఆస్తి నష్టం జరగకుండా తీసుకోవాల్సిన ముందస్తు చర్యలపై అధికారులకు సూచనలు చేశారు. షెల్టర్లోని మన్నూరుమిట్ట ప్రజలను వసతులపై అభిప్రాయాలు సేకరించారు. భారీ వర్షాల నేపథ్యంలో ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ప్రజలకి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అధికారులు, సిబ్బంది అందుబాటులో ఉండాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షులు రాయి సత్యనారాయణ, మస్తాన్ నాయుడు, జడపల్లి కోటేశ్వరరావు, తహసీల్దార్ విజయలక్ష్మి, ఎంపీడీఓ నారాయణ, గోపి, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
ఇప్పుడు వెళ్ళి మొత్తం చూసి నీటికి సంబంధించి రోడ్లకు సంబంధించి చెప్పు శాంక్షన్లు ఇస్తాను నేను. ఇలా ప్రతిసారి వర్షం వచ్చినప్పుడు ఇటు రావడం కాదు.
సార్ అసలు ఇల్లు లేదు సార్ మాకు, తాటాకిల్లు సార్.
ఇల్లు ఇస్తాను, ఇల్లు ఇస్తాను.
ఇంట్లోకి నీళ్ళు వచ్చేసినాయి సార్.
కాదు కాదమ్మా, హౌసింగ్ ఏఈని తీసుకుపోయి ఎంతమంది ఇల్లు ఇల్లు
మాకు ఇంట్లోకి నీళ్ళు వచ్చేసినాయి సార్, కాళ్ళు కూడా పారుతున్నాయి సార్.
హౌసింగ్ ఏ గారు?
శాంక్షన్ కావాల్సిన వాళ్ళు ఉన్నారు?
హౌసింగ్
ఇరవై ఐదు మందికి ఇల్లు శాంక్షన్ చేయించాలా? ఓకే, అది నేను శాంక్షన్ ఇరవై ఐదు మందికి కూడా ఇల్లు ఇప్పిస్తాను.
సార్ సార్ ఏ సార్ పదహారు వందలు ఇల్లు పెట్టినాం.
దాంట్లో ఇల్లు ఉందా లేదా అందరికి పెట్టాను.
అందరూ ఉన్నారు ఉన్నారు. మీ అందరికి పెట్టున్నాయి.
లేదు సార్,
అమ్మ మీకు రోడ్డు,
వస్తాను.
మనకు లేదు సార్, తాటాకిల్లు ఉండదు సార్ మాకు, ఖాళీ కానీ లేదు సార్.
నీళ్లు, ఇల్లు చేపిస్తా అమ్మా. మీకు ఏంటంటే ఇక్కడ డాక్టర్ని కూడా ఇక్కడ పిలిపించండి రెండు రోజులు. మన చిన్నపిల్లలు ముసలోళ్ళు ఉన్నారు కదా, వంట అదంతా కూడా ఇక్కడే చేపించండి అమ్మ.
ఉన్నా ఉన్నా డాక్టర్
రాత్రికి పడుకోవడానికి దుప్పట్లు లాంటి ఏదన్నా కూడా తెప్పించండి, అర్థమైందా?
ఇప్పుడు చూస్తానులే.
బాత్రూమ్లు ఉన్నాయా? పంచాయతీ వాళ్ళని పెట్టుకొని క్లీన్ చేయించండి, ఎక్కువ మంది ఉన్నారు కదా. ఓకే, కంగారు పడకండి అమ్మా. వర్షాలు వచ్చిన తర్వాత ఎంపీడీఓ గారు, తహసీల్దార్ గారు మళ్ళీ వస్తారు. మీకు నీళ్లు, రోడ్డు, ఇంటికి సమస్య సంబంధించి అతి త్వరలోనే పరిష్కారం చేస్తాం. ఇప్పుడు వర్షాలు తగ్గినాక చేపిస్తాం, కంగారు పడకండి. మీరు తాగడానికి నీళ్లు బోర్ అంటే ఇప్పుడు ఎక్కడి నుంచి తాగాలి నీళ్లు?
బోర్లు
నీళ్ళు పంచాయతీ నుంచి నీళ్ళు ఉన్నాయంట కదా.
లేవు సార్, ఏట్లో పోయి తెచ్చుకోవాలి, ఏట్లో పోయి తెచ్చుకోవాలి సార్.
చెప్పండి. ఏయ్,
వర్షాకాలం అప్పుడు తాగలేదా?
ఏట్లో పోయి తెచ్చుకోవాలి సార్. వర్షాకాలం వస్తే ఇబ్బంది పాలు
అంటే బాగాలేకపోతే తాగరు.
బోర్లు వర్షం అయిపోయిన తర్వాత
ఏమైంది? వర్షాలు అయిపోయిన తర్వాత వెళ్ళి మొత్తం చూసి నీటికి సంబంధించి రోడ్లకు సంబంధించి చెప్పు శాంక్షన్లు ఇస్తాను నేను. ఇలా ప్రతిసారి వర్షం వచ్చినప్పుడు ఇటు రావడం కాదు.
సార్ అసలు ఇల్లు లేదు సార్ మాకు, తాటాకిల్లు సార్.
ఇల్లు ఇస్తాను, ఇల్లు ఇస్తాను.
ఇంట్లోకి నీళ్ళు వచ్చేసినాయి సార్.
కాదు కాదమ్మా, హౌసింగ్ ఏఈని తీసుకుపోయి ఎంతమంది ఇల్లు ఇల్లు
మాకు ఇంట్లోకి నీళ్ళు వచ్చేసినాయి సార్, కాళ్ళు కూడా పారుతున్నాయి సార్.
హౌసింగ్ ఏ గారు?
శాంక్షన్ కావాల్సిన వాళ్ళు ఉన్నారు?
హౌసింగ్
ఆ? ఇరవై ఐదు మందికి ఇల్లు శాంక్షన్ చేయించాలా? ఓకే, అది నేను శాంక్షన్ చేయిస్తాను. ఇరవై ఐదు మంది కూడా ఇల్లు ఇప్పిస్తాను.
ఏ సార్, పదహారు వందలు ఇల్లు పెట్టినాం.
దాంట్లో ఇల్లు ఉందా లేదా?
ఉన్నారు ఉన్నారు,
ఓకే, అందరికి
మీ అందరికి పెట్టున్నాయి, వస్తారు.
అమ్మ. మీకు రోడ్డు, నీళ్లు, ఇల్లు చేపిస్తా అమ్మా. మీకేంటంటే ఇక్కడ డాక్టర్ని కూడా ఇక్కడ పిలిపించండి రెండు రోజులు. మంది చిన్నపిల్లలు ముసలోళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ వంట అదంతా కూడా ఇక్కడే చేపించండి అమ్మ. రాత్రికి పడుకోవడానికి దుప్పటి లాంటి ఏదన్నా కూడా తెప్పించండి. అర్థమైందా?
వచ్చి చూస్తారులే.
బాత్రూమ్లు ఉన్నాయా? ఆ? పంచాయతీ వాళ్ళని పెట్టుకొని క్లీన్ చేయించండి, ఎక్కువ మంది ఉన్నారు కదా. ఓకే, కంగారు పడకండి అమ్మా. వర్షాలు వచ్చిన తర్వాత ఎంపీడీఓ గారు, తహసీల్దార్ గారు మళ్ళీ వస్తారు. మీకు నీళ్లు, రోడ్డు, ఇంటికి సమస్య సంబంధించి అతి త్వరలోనే పరిష్కారం చేస్తాం. ఆ?
ఇల్లు ఇస్తారా?
ఓకే, అదేమ్మా, రోడ్డు అంటే రోడ్డుతో పాటు కాలువ కూడా వస్తుంది. అర్థమైంది? అదేనమ్మా, ఈ వర్షాలు రెండు రోజులు అయిపోయినాక ఆయన వస్తారు ఎంపీడీఓ. నువ్వు వెళ్ళయ్యా, చూడు, శుక్రవారం కానీ సరే శనివారం కానీ ఆదివారం కానీ పో, పోయి అందరిని తీసుకుపోయి లైన్ డిపార్ట్మెంట్స్ని, ఆర్డబ్ల్యూఎస్ ఏఈని, ఓకే, మీరు కూడా వెళ్ళండి అమ్మా. ఏమేమి సమస్య కావాలో గ్రామ సభలకు పెట్టి ఆ ఊర్లో ఏం సమస్య ముందు ఇవ్వండి, అది నేను శాంక్షన్ చేస్తాను. అర్థమైందా? ఇక్కడే ఉండండి, వర్షం నీళ్లు తగ్గేదాకా ఇక్కడే ఉండండి.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, P S A, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.